అనంత కరుణామయుడు, అపార కృపాసీనుడు, పాలకుడు, పోషకుడు, సంరక్షకుడైన మనందరి సృష్టికర్త పేరుతో ప్రారంభిస్తున్నాను. ప్రియమైన సోదరులారా, నేను మీ మధ్యన ఒక చక్కని అంశాన్ని మాట్లాడడానికి వచ్చాను. అదేంటంటే మేలు కీడు, ఈ రెండు కూడా, అంటే మేలు జరగాలన్నా కీడు తప్పించుకోవాలన్నా, లేదా ఒక మనిషి మీదకి కీడు రావాలన్నా, ఒక మనిషి దగ్గర నుంచి మేలుకరమైన విషయాలు వెళ్ళిపోవాలన్నా, ఈ రెండు విషయాలకు సంబంధించి ఎవరు ఈ రెండు పనులు చేయగల సమర్థులు? సాధారణంగా ఒక మేలు ఎవరు ఎవరి ద్వారా నాకు వస్తుంది, కీడు ఎక్కడి నుంచి వెళ్ళిపోతుంది అనే విషయం మనం చూస్తే, సమాజంలో ఈరోజు ఈ అంశాన్ని గురించి నేను మాట్లాడవలసిన ఆవశ్యకత ఏమిటంటే, ప్రతి భక్తి గణాంకం వర్గం ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా భక్తుల్ని ఈ యొక్క భావాజాలంతోనే భయపెట్టడం జరుగుతుంది. కానీ వాస్తవం ఏంటి? మేలు ఆ భక్తుడికి రావాలన్నా, కీడు తప్పించాలన్నా, లేదా కీడు జరగాలన్నా, ఆ ఇంట్లో మేలు తన కుటుంబంలో చెల్లిపోవాలన్నా, ఈ రెండు చర్య ప్రతిచర్యలకు ఎవరి హస్తగతమై ఉంది, ఎవరు చేయగల సమర్థుడు ఈ పనులు అన్నప్పుడు సాధారణంగా మనిషి ఏమనుకుంటాడంటే, సార్ నేను ఆల్రెడీ ఒక కీడు నాకు సంభవించినప్పుడు ఫలానా పని చేయడం వల్ల నాకు ఆ కీడు తప్పిపోయింది, లేదా ఈ మేలు నాకు వచ్చిందంటే నేను ఫలానా పని చేయడం వల్ల ఈ మేలు నాకు వచ్చింది. దీన్ని క్యాష్ చేసుకుంటూ ఈరోజు భక్తుడికి ఇటు భగవంతుడికి మయాన్న ఎవరైతే అడ్డుగోడగా నిలిచారో వాళ్ళు మాయను అనుసరిస్తున్నారు. ఎందుకంటే సాధారణంగా ఒక మనిషికి మేలు రావాలన్నా కీడు తప్పించుకోవాలన్నా ఎవరి అధీనమై ఉంది అంటే, సాధారణంగా మనం ఏమంటాం, సార్ మరి మేలు జరిగిందండి, ఫలానా ఏరియాకి వెళ్ళాను, ఫలానా సాయిబాబా దగ్గరికి వెళ్తే ఈ కీడు తప్పిపోయింది, ఫలానా నేను నేను అనుకున్న ఏదైతే ఒక మొక్కు ఉందో తీర్చేశాను కాబట్టి అది ఆ కీడు పోయింది, లేదా ఫలానా పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళాను, దీనికి సంబంధించిన ఏదో అర్పణ ఇచ్చాను కాబట్టి అది తీరిపోయింది. ఇక్కడ మేలు కీడు అంటే అసలు దేనికి సంబంధించింది అంటే, మనిషికి సంబంధించిన ఏ మేలైనా రావాలన్నా ఏ కీడైనా ఆగాలన్నా ఇది ఎవరు చేయగల సమర్థుడు? అసలు సృష్టిలో మనకి ఎవరు చేస్తారు ఈ పని అన్నప్పుడు చూడండి, మనిషికి ఒక ప్రాణం రావడం, ప్రాణం పోవడం, ప్రాణం ఉండడం మేలు, ప్రాణం పోవడం కీడు భావించారు. ఈ రెండు ఎవరి చేతిలో ఉన్నాయి?
అంటే ఒక బిడ్డ పుట్టడం అనే శుభవార్త ఎవరి ద్వారా కలుగుతుంది అంటే ఈ సృష్టిలో ఎవరైనా పుడుతున్నారు అంటే దాన్ని పుట్టించేది కేవలం భగవంతుడే. మీకు సంబంధించిన సంతతి ఎవరైతే ఆ మీకు ఇద్దరు కానీ ముగ్గురు కానీ నలుగురు కానీ పిల్లలు ఉన్నారు అంటే ఆ ఫలం ఇచ్చే ప్రదాత ఎవరు? ఇక్కడ మనం వేద గ్రంథాల్లో కానీ భగవద్గీతలో కానీ ఉపనిషత్తుల్లో కానీ చూస్తే దానికి సంబంధించిన యజమాని ఒకే ఒక్కడు, ఆయన సృష్టికర్త అయిన భగవంతుడు. ఆయన్నే విధాత అని అక్షర పరబ్రహ్మ ఓం అని చెప్పడం జరిగింది. పుట్టించేవాడు. భగవద్గీత పద్నాలుగో అధ్యాయము నాలుగో శ్లోకాన్ని మనం చూసినప్పుడు చాలా స్పష్టంగా ఈ విషయాలు మనకు కనబడతాయి. ఇదే విషయాన్ని ఋగ్వేదము మొదటి మండలము నలభై ఆరో మంత్రాన్ని మనం పరిశీలించినట్టయితే ఎక్కడ కూడా పుట్టించే శక్తి కేవలము సృష్టికర్త అయిన ఆ భగవంతుడికి మాత్రమే ఉంది. ఇదే విషయాన్ని బైబిల్ గ్రంథంలో కీర్తన గ్రంథంలో కూడా గర్భఫలము యెహోవా ఇచ్చే బహుమానము అని ఉంది. ఇదే విషయాన్ని ఖురాన్ గ్రంథంలో చూసినప్పుడు ఖురాన్లో మనుషులు పుడుతున్నారు అంటే దాన్ని పుట్టించేది అల్లాహ్ మాత్రమే. ఇది ఖురాన్ గ్రంథము ముప్పై తొమ్మిదో సూరాలోని ఆరో వాక్యం ఉంది. సూర జుమర్లో ఈ మాట ఉంది. అంటే మేలు జరిగింది ఎవరి వల్ల అంటే సృష్టికర్త అయిన పైవాడి దయ వల్ల మేలు జరిగిందంటే అన్నారు. ఇప్పుడు కీడు ఏదైతే ఉందో కీడు తప్పించాలి. ఎవరు తప్పిస్తారు? ఉదాహరణకి రెండు మనకి సృష్టిలో రెండు గణాంకాలు కనబడుతుంటాయి. ఒకటి దృశ్య గణాంకం, అదృశ్య గణాంకం. దృశ్య పదార్థానికి సంబంధించిన వ్యక్తులు మన కంటికి కనపడే పదార్థాలు, అదృశ్యమైన వస్తువులు ఏవైతే దైవదూతలు వీళ్ళందరూ కూడా కంటికి కనపడకుండా ఉంటారు. ఇప్పుడు మేలు వీళ్ళ ద్వారా రావాల్సిన, కీడు వీళ్ళ ద్వారా సమకూర్చిన ఈ రెండింటిని ఆపేది ఎవరు? సృష్టికర్త అయిన భగవంతుడే. ఎందుకని అంటే ఏదైనా మేలు ఒక పట్టణానికి పంపాలంటే అది ఆయన మాత్రమే పంపగలడు. ఏదైనా కీడు ఆ పట్టణం నుంచి ఆపాలంటే అది ఆయన మాత్రమే ఆపగలడు. సునామీ లాంటివి మనం ఎన్నో విషయాలు చూస్తుంటాం, భూకంపాలు లాంటివి చూస్తుంటాం, అనేక జరుగుతున్న ప్రమాదాలు చూస్తుంటాం. మనం చూసాం కరోనా వైరస్ ఏదైతే ఉందో ప్రపంచం మొత్తం కూడా ఎదుర్కొంది ఈ సమస్య. దాన్ని ఆపేది కూడా భగవంతుడే. కాబట్టి ఈరోజు మేలు చేస్తాము, మేము మాత్రమే చేయగలము అని మసిపూసి మాటిగా చేసి భక్తుల్ని పెడదోర పెట్టించే వీళ్ళ వల్ల ఒక మనిషికి లాభం కానీ ఒక మనిషికి నష్టం కానీ వీళ్ళు చేకూర్చలేరు. చేకూర్చాము అని ఆ చెప్పుకునే మాటల్లో మాయలో మీరు పడకండి. ఎందుకని అంటే మేలు సమకూర్చాలన్నా అది ఇచ్చేవాడును నేనే అనే విషయాన్ని సృష్టికర్త అయిన భగవంతుడు యజుర్వేదము మూడో అధ్యాయము యాభై ఎనిమిది యాభై తొమ్మిది మంత్రాలలో మీరు చూసినట్టయితే లాభము నష్టము సమస్తము మానవులకి వసంగువాడును నేనే.
సమస్త విషయాలు కూడా నేనే ఇవ్వగల సమర్థుణ్ణి, వాళ్ళకి ఏదైనా సృష్టిలో ఇవ్వాలి అంటే అది ఇచ్చేవాడును నేనే అనే విషయం చెప్పడం జరిగింది. ఎవర నేనే అంటే ఓం అనే పదం ఎవరైతే ఉన్నాడో అక్షర పరబ్రహ్మ, నాశనం లేని భగవంతుడు. ఇదే విషయాన్ని బైబిల్ గ్రంథంలో చూసినప్పుడు బైబిల్లో సమస్తము ఇవ్వగల సమర్థత ఎవరికి ఉంది అంటే మొదటి సమూయేలు రెండో అధ్యాయము ఆరో వచనంలో మనం చూసినట్టయితే సృష్టికర్త అయిన దేవుడు ఒక మనిషిని పుట్టించాలన్నా ఆయనే, ఒక మనిషిని చంపాలన్నా ఆయనే, ఒక మనిషిని ధనవంతుడిగా చెయ్యాలన్నా ఆయనే, ఒక మనిషిని దరిద్రుడిగా చెయ్యాలన్నా ఆయనే, మేలు చేయువాడు ఆయనే, కీడు చేయువాడు ఆయనే, లేవనెత్తువాడు ఆయనే, కొంగదీయువాడు ఆయనే, ఇవన్నీ చేయువాడు యెహోవాయే అని విషయం చెప్పడం జరిగింది. కానీ ఈరోజు పరిస్థితి ఏంటంటే మా సంఘంలో ఉన్న మా అయ్యగారు మాత్రమే ఇక్కడ ధారాళంగా ఆ కొబ్బరి నూనె వాడేయడం వల్ల మీకు కష్టాలు తొలగిపోతున్నాయి, ధారాళంగా ఈ మహిమలు చేయని కారణం చేత మీకు లాభం చేకూరుతుంది, ఈ మోసం నుంచి బయటకు రండి. ఈ శక్తి కేవలం ఎవరికీ లేదు. అలనాడు మోసే గాని, అబ్రహాము గాని, ఇస్సాక్ గాని, ఇస్మాయిల్ గాని, లేదా ఎవరైతే పుణ్యపురుషులు ఎవరైతే సృష్టికర్త తరపున వచ్చినా వీళ్ళందరూ కూడా యేసుక్రీస్తు వారు కానీ వీళ్ళందరూ కూడా వీళ్ళ తరపు నుంచి ఏమేమీ చేయలేదు. కేవలం సృష్టికర్త అయిన ఆ భగవంతుడు ద్వారా అద్భుతాలు చేశారు, మహత్కార్యాలు చేశారు, సూచక్రియలు చేశారు. అలాగే మేలు ఆయన యొక్క అనుగ్రహం ద్వారా చేశారు. యేసుక్రీస్తు వారు అంటారు, నా అంతటా నేనేమీ చేయలేదు, నేను ఏం చెయ్యాలన్నా ఆయన ఇచ్చిన బహుమానమే అంటాడు. ఇది మనం బైబిల్ గ్రంథంలో చూసినప్పుడు ఆ అపోస్తుల కార్యాల్లో రెండో అధ్యాయం ఇరవై రెండో వచనంలో నజరేయుడగు యేసు చేత దేవుడు అద్భుతములను మహత్కార్యములను సూచక్రియలను మీ మధ్యన జరిగించి సృష్టికర్త అయిన గొప్పతనం తెలిసే విధంగా ఈయన్ని మీకు ఏర్పరచెను. కాబట్టి యేసుక్రీస్తు వారు చేసిన అద్భుతాలు కానీ, మేలు కానీ, కీడు కానీ, ఈ ఏదైతే లాభ నష్టాలకు సంబంధించిన విషయాలు కానీ ఇవన్నీ కూడా సృష్టికర్త అయిన దేవుడే చేస్తాడు అని యేసుక్రీస్తు వారు తెలియజేశారు. అందుకే ఆ తండ్రి దేవా నీ చిత్తమైతే ఈ లాజర్ని బ్రతికించు అని ప్రార్థన చేసినప్పుడు ఈ ప్రార్థన విని ఆ ఆపదను తప్పించాడు, అనుగ్రహాన్ని ప్రసాదించాడు. ప్రసాదించినప్పుడు నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను నాయన అని చెప్పి యేసుక్రీస్తు వారు చెప్పారు. అంటే ఒక మనిషికి లాభం చెయ్యాలన్నా, కీడు నుంచి తప్పించాలన్నా, మేలు చేకూర్చాలన్నా, నష్టం నుంచి కాపాడాలన్నా ఇది చేయగలవాడు దేవుడే అనే విషయం చెప్పడం జరిగింది. ఇది పాస్టర్ల చేతిలో కానీ, యేసుక్రీస్తు వారి చేతిలో కానీ, లేదా మోసే, అబ్రహాం, ఇస్సాక్, యాకోబుల చేతిలో కానీ లేదు. ఇదంతా కూడా సృష్టికర్త అయిన ఆ సృష్టికర్త అయిన దేవాది దేవుడు, అంటే కంటికి కనపడినవాడు, పుట్టుక లేనివాడు, నాశనం లేనివాడు, పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని చెప్పుకుంటున్న సర్వోన్నతుడైన దేవుడు మాత్రమే చేయగలడు. ఇదే విషయాన్ని మనం గనక చూస్తే పురాణ గ్రంథంలో కూడా చాలా స్పష్టంగా ఈ వాక్యాలు మనకు కనబడుతున్నాయి. ఎక్కడ అంటే పురాణ గ్రంథంలో మేలు కీడు, లాభం నష్టం సమస్తము చేయగలవాడు ఎవరు అంటే అల్లా మాత్రమే మీకు లాభం చేయగలడు, నష్టం నుంచి కాపాడగలడు, సమస్తం సమకూర్చేవాడు అల్లా మాత్రమే అని సృష్టికర్తైన ఆ భగవంతుడు తెలియజేశాడు. ఇదే విషయాన్ని ఒక దాసుడు తనకి ఏమైనా కావాలి అన్నప్పుడు అడగవలసింది ఎవరిని అంటే ఇటు వెళ్ళి ఆ ముల్లా గారిని అడిగి తాయెత్తు కట్టుకొని ఆ తాయెత్తు ప్రకారంగా మాకు లాభ నష్టాలు జరుగుతాయండి, ఈ తాయెత్తు చెరువుకు కడదాము, ఈ తాయెత్తు పట్టుకెళ్ళి గోవుకు కడదాము, ఈ ఏదైతే మరి ఇక్కడ ఆ దర్గా నుంచి సగం రొట్టె పట్టుకొచ్చి వ్యాపారంలో పెడదామంటే ఇవేమి అవసరం లేదు. మీకు లాభం చేకూర్చాలన్నా నష్టం నుంచి తప్పించాలన్నా అన్నీ సమకూర్చేవాడు సృష్టికర్త అయిన దేవుడే. ఇదే విషయాన్ని రెండో అధ్యాయము నూట ఎనభై ఆరో ఆయతు మనం చూస్తే, ఓ ప్రవక్త, నా దాసుడితో ఇలా చెప్పు, పిలిచే దాసుడు నన్ను పిలిస్తే అత్యంత సమీపంలో ఉన్న దేవుడినని తన దాసుడు అడిగిన దానికి మేలు సమకూర్చేవాడిని, కీడుని తప్పించేవాడిని, తన ఆపదను గట్టెక్కించేవాడిని, అడిగిందల్లా ఇచ్చేవాడని నేనే అని చెప్పే అన్నాడు. కాబట్టి విశ్వకర్తైన భగవంతుణ్ణి మనం అడగాలి. ఆయన ఎవరు అంటే సమాధుల్లో ఉన్న మహనీయులు కాదు, లేదా పీర్లు కాదు, పంజాలు కాదు, ఏదైతే మనం చూస్తున్న నక్షత్రం కాదు, సృష్టికర్తైన భగవంతుడు. అల్లాహ్ అనే పదం ఆరాధనకు యోగ్యుడు, ఏకైక అర్హుడు ఆయన తప్ప పూజకి యోగ్యుడైన వాడు ప్రపంచంలో ఎవరు లేరు. ఆయనతో సాటిమేటిగా మరొకరిని చేయకూడదు అని చెప్పడం జరిగింది. ఆయన అల్లాహ్ అని పరిశుద్ధుడిగా పిలవడం జరిగింది. అల్లాహ్ అంటే ఆరాధనకు అర్హుడని, ఒకే ఒక్కడు సృష్టికర్తైన భగవంతుడు అని. కాబట్టి ఆయన మాత్రం ఈ పనులు చేయగలడు. ఇక్కడ అడగవలసింది ఆయన్నే అనే విషయం తెలిసినప్పుడు ఎవరైతే దృశ్య పదార్థంలో మానవుల దగ్గర నుంచి కానీ, అదృశ్య పదార్థమైన దేవతల నుంచి కానీ, జిన్నాతుల నుంచి కానీ ఏ ఆపదలైనా వస్తే అది గట్టెక్కించేవాడు కూడా ఆయనే. పురాణ గ్రంథము నూట పద్నాలుగో సూరాలోని మీరు చివరి ఐదు ఆరు ఆయతులు చూడండి. అక్కడ కేవలం సృష్టికర్త అయిన దేవుడు తెలియజేస్తున్నాడు. ఏమంటాడంటే, మీకు ఏదైనా ఆపదని గట్టెక్కించేవాడు ఆయనే, కీడు నుంచి ఆపేవాడు ఆయనే, మేలు చేకూర్చేవాడు ఆయనే అనే విషయం చెప్పడం జరిగింది. కాబట్టి మీరు అడగవలసింది ఎవరిని? సృష్టికర్త, నన్ను పుట్టించేవాడా, నాకు ప్రాణం ఇచ్చి బ్రతికించేవాడా, నిన్ను మాత్రమే ఉపాసిస్తానని చెప్పి ఏ వ్యక్తి అయితే అష్టాంగంలో పడిపోతాడో, అష్టాంగం అంటే రుకు సజ్దాలోకి వెళ్ళిపోతాడో, ఆ వ్యక్తి ప్రార్థన ఆలకించబడుద్ది. కాబట్టి ఎక్కడికో పరిగెట్ట అవసరం లేదు, మీకు ఉన్నదల్లా ఊడ్చుకో అవసరం లేదు. బీదసాదలు, నిరుపేదలు, ఎవరైతే అక్కరగా ఉన్నవారు, అవసరాలు తీరని వారు ఉన్నారో వాళ్ళని ఆదుకోండి. మీ బంధువుల్లో ఆపదకి మరి గట్టెక్కట్లేదు, వాళ్ళని ఆదుకోండి. దేవుడి పేరు చెప్పి మీకు అంతా శుభమే జరుగుతుంది. ఎందుకంటే ఏ వ్యక్తికి అయితే ఆకలి లేదు వారికి ఆకలిని ప్రసాదిస్తే అల్లా వారిని దీవిస్తానన్నాడు. పేదవాళ్ళని సాయం పడితే వారితో నేను ఉంటానని చెప్పడం జరిగింది. ఎవరైతే తన యొక్క ఆ బంధకాల నుంచి అప్పుల్లో కూరుకుపోన్న వాడిని విముక్తిని కలిగిస్తే మరి సృష్టికర్త ప్రసన్నత పొందేవాడుగా మనం పరిగణించబడతా ఉన్నాం. కాబట్టి అలాంటి గొప్ప గొప్ప పనులు మనం చెయ్యాలి. కాబట్టి వేడుకోవాల్సింది ఎవరిని అంటే మన కష్టాల నుంచి గట్టెక్కించేవాడు, మన ఆపదల నుంచి దూరం చేసేవాడు ఒక్క సృష్టికర్త మాత్రమే. సృష్టిలో ఎవరు ఈ పని చేయలేరు. కాబట్టి సృష్టికర్త అయిన భగవంతుని ఏ విధంగా గుర్తించాలి అంటే ఒక్కడుగా, ఈ విశ్వకర్తగా గుర్తించాలి, జనన మరణాలు లేనివాడుగా తెలుసుకోవాలి. ఆయన మాత్రమే సర్వం కూడా సర్వ మానవాళి యొక్క మాటలు వినేవాడు. ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా, మీరంతా భక్తులే కదా. మీ అందరికీ చెవులను ప్రసాదించిన వాడు ధ్వని తరంగాలు, శబ్ద తరంగాలు అని చెప్పి మనం మాట్లాడుకుంటున్న సెల్ ఫోన్ ద్వారా నా మాట మీ దాకా వస్తుందంటే ఈ ఏర్పాటు చేసిన ఆ భగవంతుడే మీ మాటలు ఆయన దాకా చేరుతాయా చేరవా? మీ అమ్మ దగ్గరకో, అమ్మాయి దగ్గరకో, అబ్బాయి దగ్గరకో, మీ బంధువుల దగ్గరకో, లేదా ప్రపంచంలో ఎవరితోనైనా సరే మీరు మాట్లాడుకునే సామర్థ్యాన్ని ఆయన పెట్టినప్పుడు మీరు మాట్లాడుతున్న మాట ఆయనకే వినపడుద్ది కదా. అందుకే భగవద్గీతలో కూడా చెప్పాడు చాలా స్పష్టంగా. భగవద్గీత ఏడో అధ్యాయం ఇరవై శ్లోకం చూస్తే, మీరు అవివేకులైన ప్రజలు, మీరు సృష్టికర్తను వదిలి దేవతలను ఆరాధిస్తున్నారు. ఎందుకు ఆరాధిస్తున్నారంటే మీ కోరికలు తీరతాయని. కానీ మీరు వాళ్ళని అడుగుతున్న వాళ్ళ మాటలు వాళ్ళకి వినపడవు. ఎందుకంటే ఈ దేవతలను, పితృదేవతలను నిర్మించింది ఆయనే. అలాంటి దేవదేవుని మీరు అడిగితే మీ కష్టమేంటి? మీరు అడగకుండా సర్వం ఇచ్చిన ఆ దేవుడే మీకు కావలసిన అన్నీ కూడా ప్రసాదిస్తాడు. కానీ మీరు అడగవలసింది ఎవరినంటే, నా కోసం యావత్తు జగత్తునిచ్చిన వాడు, నా మాటలు వినేవాడు, నాకు చూపే శక్తినిచ్చినవాడు, సర్వాన్ని ప్రసాదించిన ఆ భగవంతుని, స్వామి నువ్వే నాకు దిక్కు, నీ రాత ఎవరూ మార్చలేరు, కాబట్టి నువ్వు మాత్రమే మా మొరలు తీర్చేవాడు, మా రాత మార్చగల దేవుడు, కాబట్టి స్వామి మాకు ఈ కష్టాన్ని తొలగించు, ఈ మాకు సుఖాన్ని ప్రసాదించు అని చెప్పి అడగవలసిన అవసరం ఉంది. కాబట్టి ఎవరైతే యేసుక్రీస్తు వారు, శ్రీరామచంద్రుడు వారు, తర్వాత సాయిబాబా వారు, ఋషులు, దేవతలు, ప్రవక్త ముహమ్మద్ వారు, తర్వాత వచ్చిన విశ్వాసులు, వీళ్ళందరూ కూడా అడిగింది ఆ ఒక్క సృష్టికర్తను మాత్రమే అడిగారు. ఎందుకు అడిగారంటే ఆయన మాత్రమే కష్టాన్ని గట్టెక్కించగలడు, లాభం సమకూర్చగలడు, మేలు ఇవ్వగలడు, కీడు నుంచి ఆపగలడు. కాబట్టి అన్నీ చేయగల సమర్థుడు ఆయనే అనే విషయం మాత్రం తెలుసుకుని ఆయన్ని మాత్రం ఉపాసించాలి సుమా. కాబట్టి ప్రియమైన సోదరులారా గమనించండి, మోసపోకుండా భక్తులుగా మీరంతా కూడా భగవంతుడి ముందు హాజరు కావాల్సి ఉంది. తాత్కాలికమైన జగత్తులో అన్ని సమకూర్చిన ఆ భగవంతుడు తాత్కాలికమైన ఈ జగత్తు కాదు, అనంతమైన జగత్తు కోసం మనల్ని పుట్టించాడు. కాబట్టి ఆ జగత్తు కోసం ఈ ప్రయాణం. కాబట్టి ఎవరిని మోసగించకుండా, వంచించకుండా, దుర్మార్గ పనులు చేయకుండా, కళ్ళిచ్చిన వాడు చూస్తున్నాడు, చెవులిచ్చిన వాడు వింటున్నాడు, హృదయచ్చిన వాడు గ్రహిస్తున్నాడు అనే భయభక్తులతో మీరు ఉన్నప్పుడు కేవలం సృష్టికర్తను ఆరాధిస్తే మన యోగక్షేమాలకి ఎలాంటి డోకా లేదు. భగవద్గీత తొమ్మిదో అధ్యాయము ఇరవై రెండో శ్లోకం. అక్కడ ఏమంటాడు? అనన్యాచింతయంతోమా ఏ జనా పర్యుపాసతే తేషాం యుక్తాదియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. నా యందు భక్తి, నా యందు శ్రద్ధ, నా యందు ఉత్తమైన భక్తి గలవాడు మాత్రమే యోగక్షేమం. అంటే ఏదైనా చేయగల సమర్థత, ఉన్నదాన్ని కాపాడుతాను, లేనిదాన్ని ఇస్తాను అని అభయించాడు. ఎవరు ఆయన అంటే భగవద్గీతలో అజన్ముడు, అవ్యక్తుడు, అవినాశ్, పుట్టగలేనివాడు, కంటికి కనపడినవాడు, నాశనం లేని ఆ సృష్టికర్తను మాత్రమే ఉపాసించాలి. అప్పుడు మాత్రమే మన మొరలు ఆ సృష్టికర్తని దేవుడు ఆలకిస్తాడు. ఎందుకంటే ఆయనకే వినపడతాయి కాబట్టి. కాబట్టి మన కష్టానికి గట్టెక్కించేది ఆయనే, మన కడగళ్ళు దూరం చేసేది ఆయనే, మనకి మేలును సమకూర్చేవాడు, కీడుని తప్పించేవాడు ఆయనే. కాబట్టి ఆయన్ని మాత్రమే ఉపాసిస్తూ ఈ ఎవరైతే మోసగించే మాయ నుంచి మనం అందరం కూడా రక్షించబడి సృష్టికర్తకు దగ్గర అవుతూ మహనీయుల అనుసరణలో నడిచే సద్భాగ్యాన్ని ఆ భగవంతుడు ఇహలోక శాంతిని, పరలోకంలో ముక్తిని మనందరికీ సమకూర్చుకునే సద్భాగ్యాన్ని ఆయన మనందరికీ ప్రసాదించాలని కోరుకుంటూ సర్వజనా సుఖినో భవంతు. జై హింద్.